జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వ్యూహాలు ఇంకా ఎవరికి అంతు చిక్కట్లేదు. జన సైనికులు కూడా అయోమయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. పదేళ్ల తర్వాత ఓటు అడిగే అర్హత వచ్చింది అంటున్నారు. ఇప్పుడు పదవి అవసరం తెలుసుకున్నారా, లేదంటే ఉన్న అవకాశాన్ని వదులుకోకూడదు అనుకుంటున్నారా? తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనం అవుతున్నాయి. జన సైనికులు సైతం ఆలోచింపజేసేలాగా, ప్రజలు కూడా ఆలోచించేలాగా ఆయన అర్థిస్తున్న తీరుని ఏ విధంగా అనుకోవాలి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, పవన్ కళ్యాణ్ గారు మొన్న చేసిన వ్యాఖ్యల్లో నేను ఒక్క బయట వినిపిస్తాను, తర్వాత దాని గురించి మాట్లాడతాను.
ఇది గీటురాయి ఎన్నికలు. నిజంగా దశాబ్దం తర్వాత నేను నోరు తెరిచి అడుగుతున్నాను, ఓటు వేయమండి, ఓట్లు వేయండి నాకు, నేను హక్కు సంపాదించుకున్నాను. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను చాలా ధాటిగా ధీటుగా అడగలేదు ఓటు వేయండి, ఎందుకంటే నాకు మనసు చెప్తా ఉంది ఇంకా నువ్వు పనిచేయి. దశాబ్దం తర్వాత పోరాటాలు చేసి అందరి కోసం నిలబడి నాలుగు దశాబ్దాల తెలుగుదేశం పార్టీ కూడా వెన్నంటే ఉండి నిలబడి ధైర్యం ఇచ్చి ఐదు కోట్ల మంది ప్రజలు కోరుకుంటున్న ఆకాంక్ష ఒక ఐక్యతతో కూడిన ఒక అలయన్స్ ఉండాలి, ఎన్డీఏ అలయన్స్ లో తీసుకొచ్చిన తర్వాత చెప్తున్నాను ఈరోజు నన్ను గెలిపించాను.
ఇందులో రెండు డౌట్లు సార్ ఈయన మాట్లాడిన మాటలు. ఒకటి, కొత్తగా ఎన్డీఏ అలయన్స్ని గెలిపించండి అంటున్నారు. రెండో అంశం, ముందు మాట్లాడినట్టుగా పదేళ్ల తర్వాత నాకు ఓటు అడుగుతున్నాను, అడిగే అర్హత నాకు లభించిందంటే లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో వందకు పైగా స్థానాలు చేసి అప్పుడు అడగలేదా ఓటేయమని? ఏంటి కొత్త భాష్యం?
అంటే సినిమాటిక్గా అడగటం, సినిమాటిక్గా మాట్లాడడం ఆయనకి బాగా తెలుసు. సాధారణంగా ఆయన ఫాలో అయ్యేటువంటి వాళ్ళలో ఎక్కువ మంది మాస్ ఉంటారు. వాళ్ళు ఇప్పుడు మామూలుగా ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఓ సంక్షేమ పథకాల ద్వారా ఏడాదికి ఒక యాభై వేలు ఇచ్చారనుకుందాం ఒక ఇంటికి, ఐదేళ్లలో కలిపి రెండున్నర లక్షలు అయింది కదా.
అవును,
పవన్ కళ్యాణ్ తను కౌలు రైతుకో ఎవరికో ఓ లక్ష రూపాయలు ఇస్తారు. ఇవ్వగానే అసలు దేవుడు చూసారా, అసలు ఎవడన్నా ఇస్తాడా? jagan గాడైతే కనుక అంటే ఈ నేరేషన్ స్టైల్ అట్లుంటుంది.
అదే అట్లాగే మాట్లాడతారు. అవును
ఆడైతే గవర్నమెంట్ సొమ్ము ఇచ్చాడు, వాళ్ళ నాన్న చచ్చిపోయినప్పుడు అతను ఇచ్చాడు డబ్బులు.
అవును.
అట్లాగే చంద్రబాబు నాయుడు ఇప్పుడు మొన్న ఆయన జైలుకి వెళ్ళినప్పుడు చచ్చిపోయారని ఆయన ఇస్తున్నాడు కదా. ఇంకోటి వాళ్ళ గుప్తదానాలు వాళ్ళకి తెలుసు, లేదా వాళ్ళ కార్యకర్తలకు తెలుసు, ఏం చేసింది వీళ్ళకి తెలుసు. అదొక మాస్ ఫీలింగ్తో అతను ఏం చేస్తున్నా కరెక్టు లేదా అద్భుతం, కరెక్ట్ అంటంలో తప్పులేదు, ఆయన ఒక్కడే చేస్తాడనేటువంటి ఫీలింగ్ ఉంటుంది. ఆ మాస్ ఫీలింగ్ ఎమోషనల్తో అటాచ్ అయ్యి ఉంటుంది. అంటే వాళ్ళకి అసలు ఆయన మాట్లాడితే అబ్బా దేవుడు మాట్లాడాడురా అనే ఆ దేవుడు అనేటువంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేయాలి. ఎంత నిజాయితీగా మాట్లాడాట్రా అనేటువంటి అందులో చూడు అసలు ఆయన అడిగాట్రా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు మనం మర్చిపోతాం, రెండు వేల పద్నాలుగులో ఇదే తెలుగుదేశాన్ని కదా, అప్పుడు ముప్పై ఏళ్ళ తెలుగుదేశం అధికారం ఏమన్నారు, ఇప్పుడు నలభై ఏళ్ళ తెలుగుదేశం అధికారం ఏమన్నారు.
అవును. హ్మ్. అవును.
అంటే రెండుసార్లు ఆయన తెలుగుదేశానికి అధికారం ఏమన్నారే,
హ్మ్.
ఇది అది మర్చిపోవాలి, ఎప్పటిదే గుర్తుండాలి.
అవును. హ్మ్.
ఇంకోటి, నలభై ఏళ్ల పార్టీని కాపాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ పార్టీ దిగజారిందా, ఆ పార్టీని ప్రజలు ఎందుకు నువ్వు లేకపోతే గెలిపించలేని స్థితికి వచ్చింది?
హ్మ్.
ఒక పార్టీ ఎదుగుదల కదా కావాల్సింది.
అవును.
మరి ఆ లెక్కనైతే సీనియర్ పార్టీ కాబట్టి కాపాడాలంటే డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ని కాపాడు నువ్వు.
హ్మ్.
డెబ్బై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇంకెంతో చేసింది కదా దేశానికి.
కానీ ఇదే డౌట్, నలభై ఏళ్ళ పార్టీనో డెబ్బై ఏళ్ళ పార్టీనో కాపాడుకుంటూ వెళ్ళిపోతే మన పార్టీ సంగతి ఏంటి, మన పార్టీ పరిస్థితి ఏంటి, ఇంకెందుకు పార్టీ పెట్టుకోవడం, ఈ ఆలోచన ఎందుకు చేయట్లేదు?
ఆయన చెప్పేది అదే. ఆయనలో ఉన్నటువంటిది ఏంటంటే, సినిమాల్లో హీరో ఇరవై నాలుగు గంటలు అందరినీ కాపాడుతుంటాడు, వాళ్ళ కొంపకు మాత్రం చిచ్చు ఎక్కువ ఉంటుంది, చివరికి వాళ్ళ కొంపలో వాళ్ళు అల్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మనం చూడండి సినిమాల్లో హీరో జులాయిగా తిరుగుతుంటాడు, ఆ జులాయిగా ఉన్నోడు ఇంట్లో మాత్రం కష్టాలే ఉంటుంటాయి, కానీ ఆ జులాయి హీరోగా కనబడతాడు.
అవును. హ్మ్. అది. అవును.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈయన అందరినీ కాపాడతానని ఆయనకి ఆయన ఫీల్ అవుతాడు, వాళ్ళు అనుకోరు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి రేపు పొద్దున పొరపాటున గెలవనీయండి, ఒక్కొక్క డైలాగ్ ఏమొస్తుంది? రెండు వేల పద్నాలుగు తర్వాత ఏం డైలాగ్ వచ్చింది?
హ్మ్. హ్మ్.
ఇదే పదం కదా. అంటే ఈ భాష నాటుగా ఉన్నా ఆనాడే గెలిపించినోడు వచ్చి మమ్మల్ని ఎవరెందుకు చింతమనేని ఓపెన్గా సవాల్ చేసి అడిగాడు కదా, ఆయన ఆయనే గెలిపించుకోరు, వాళ్ళ అన్ననే గెలిపించుకోలేండి మమ్మల్ని గెలిపిస్తాడా ఏంటి అనేటువంటిది.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
వాళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే కడుపులో కొత్త కొత్త ఉడుకుతున్నారు.
హ్మ్.
ఏది పడిపోతున్న పార్టీ నేను పైకి తీసుకొచ్చాను, నలభై ఏళ్ల పార్టీ నేను కాపాడుతానంటే ఒక్క మాట ఆ మొక్క చంద్రబాబు నోట్లో నుంచి అనుమానండి, నా పార్టీ నాశనం అయిపోతుంటే కాపాడినోడు పవన్ కళ్యాణ్ అని లోకేష్ నోట్లో నుంచి అనుమానండి.
హ్మ్. ఆయనెందుకంటారు? హ్మ్. హ్మ్.
ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్, తెలుగుదేశం క్యాండిడేట్, ఒక్క సాధారణ కార్యకర్త నోట్లో నుంచి నా మా పార్టీ నాశనం అవుతుంటే, మా పార్టీ పడిపోతుంటే లేపి నిలబెట్టినోడు పవన్ కళ్యాణ్ అని ఒక్క తెలుగుదేశం కార్యకర్త నోట్లో నుంచి అనుమానండి ఉండదు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఈయన మాత్రం నేను దాన్ని ఉద్ధరిస్తున్నాను, ఆయన ఆయన దాన్ని ఉద్ధరిస్తున్నాను అంటాడు. వాస్తవంగా వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు? మనకి మన బుచ్చయ్య చౌదరి గారి డైలాగ్ ఉంది కదా, బియ్యంతో కా కాటాకి కాస్త వడ్లు ఏది తూకంలో తేడా వస్తే తగ్గడా తగ్గినప్పుడు కొంచెం వడ్లు కలుపుతామని అట్లా చూస్తున్నారు.
హ్మ్. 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 అవును.
కానీ ఈయన వల్ల తామేదో బాగుపడుతున్నాం అనుకోవట్లేదు.
అవును. హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక కూడా చెల్ల కూడా పనికొస్తాడు, మన తరపున స్టార్ క్యాంపైనర్ ఆయనే.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు బాలకృష్ణ వెళ్ళి మాట్లాడుతుంటే మేమేమేమే తత్త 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 అంటుంది కాబట్టి ఆయనకి ఇదివరకటికి మళ్ళీ టెంపో లేదు.
హ్మ్.
ఇప్పుడు లోకేష్ మాట్లాడుతుంటే ఇంకా ఆ ఈ ఇద్దరితో కంపేర్ చేసినప్పుడు ఎక్కట్లేదు.
హ్మ్.
చంద్రబాబు నాయుడు విని విని దశాబ్దాల తరబడి అయిపోయింది కాబట్టి, మూడు దశాబ్దాలు అయిపోయింది కాబట్టి బోరు కొట్టేస్తారు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం అంటే ఇదివరకు పవన్ కళ్యాణ్ తనది తాను ప్రచారం చేసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం స్టార్ క్యాంపెయినర్గా పవన్ పనిచేసి పెడుతుంటే వాళ్ళకి హ్యాపీగా ఉంది, ఫ్రీగా ఓ పబ్లిసిటీ వాళ్ళకి ఇచ్చినటువంటిది మనం ఏమన్నా బలమైన సీట్లు ఇచ్చామా?
హ్మ్. హ్మ్. ఉమ్, అవును.
నథింగ్. బలమైన సీట్లు మనమే ఉంచుకుని బలహీనమైన సీట్లే ఇచ్చాం. పోయేదే ఉంది మనకి, బీజేపీకి ఇస్తున్నా జనసేనకి ఇస్తున్నా మనకి పెద్దగా బలం లేని సీట్లు ఇచ్చాం.
ఉమ్, ఉమ్,
క్రిందసారి ఓడిన సీట్లే కదా, క్రిందసారి గెలిచిన సీట్లు ఒక్కటన్నా ఇచ్చారు, ఒక్కటంటే ఒక్కటి.
ఉమ్, అవును.
Then ఇంకేంటి అక్కడ వాళ్ళు అట్లుంది, ఈయన ఆలోచన ఎట్లుంది, నేను కాపాడుతున్నా లేకపోతే నేను చర్చిస్తున్నా.
అవును. ఉమ్,
ఫస్ట్ తెలుగుదేశం తన ఇంటిని తను చక్కదిద్దుకుంటూ తన అధికారంలోకి రావడానికి అడుగులేస్తుంది. భారతీయ జనతా పార్టీ తన లోపాలు సరి చేసుకుంటూ ఈ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని తను ఎదగాలనుకుంటుంది.
ఉమ్, ఉమ్,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తనకి తాను గెలవాలనుకుంటోంది, తన పనినే చూపించి వెళ్దాం అనుకుంటుంది. ఒక్క పవన్ కళ్యాణ్ స్టేట్మెంటే నేను తెలుగుదేశాన్ని కాపాడడం కోసం ఉన్నాను, లేకపోతే కనుక భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపినటువంటి అద్భుతమైన పాత్ర నేను పోషించాను, ఇదే మాటలతోనే నడిచిపోవడం అన్నటువంటిది ఇంతవరకు అంటే రాజకీయాల్లో చాలా విచిత్రాలు చూస్తాం కానీ, ఎన్నో దశాబ్దాల నుంచి ఎన్నో రకాల విచిత్రాలు చూసాం కానీ విచిత్రంలోకెల్లా విచిత్ర రాజకీయం ఇప్పుడే నడుస్తుంది.
ఉమ్, ఉమ్. ఎన్డీఏ అలయన్స్ని గెలిపించండి అనే పదం లాస్ట్ టైం మోడీని కలిసిన తర్వాత అదే మాట అన్నారు ఆయన. బయటకు వచ్చిన తర్వాత జై ఎన్డీఏ అనేది ఫస్ట్ టైం ఎన్డీఏని గెలిపించండి అన్నప్పుడు మనం కూడా డిబేట్ పెట్టాం. మళ్ళీ తర్వాత ఎక్కడ ఎన్డీఏ అనే మాట రాలేదు. మళ్ళీ మొన్న నరేంద్ర మోడీ కలిసిన తర్వాత వేదిక అయిన తర్వాత నిన్న ఆయన ఎవరు ఉదయ్ శ్రీనివాస్ జాయినింగ్ లో మాట్లాడిన మాటలు ఇవి. మరొకసారి ఎన్డీఏ అలయన్స్ అవసరం రాష్ట్రానికి ఇప్పుడు గుర్తొస్తుందా, లేదంటే ఎన్డీఏ నుంచి ఏమన్నా బూస్ట్ వచ్చినప్పుడు ఈయనకు ఆ మాటలు వస్తున్నాయా?
అంటే అక్కడ తెలుగుదేశం అనే ఫీలింగ్ జనంలోకి వెళ్తే తెలుగుదేశం కూటమిని గెలిపించండి అంటే బాగోదు కదా, జన సైనికులు కూడా నెగిటివిటీ వస్తుంది కదా.
అవును.
అంటే జనసేనలో మాస్ బ్యాచ్ కాకుండా కాస్త క్లాస్ బ్యాచ్ ఉన్నారు కదా, వాళ్ళు చెప్పినట్టున్నారు ఇది కరెక్ట్ కాదని మనం తెలుగుదేశం కూటమిని గెలిపించమని అడగటము, ఎన్డీఏ కూటమిని అని అడుగుదామని ఏదో సజెస్ట్ చేసి ఉంటారు.
మొన్నటి వరకు అదే మాట అన్నారు కదా మోడీ రాకముందు. అంటే బీజేపీ పెద్దలు ఏమన్నా ఎప్పటికప్పుడు హితబోధ చేస్తున్నారా పవన్ కళ్యాణ్
వాళ్ళంతా వాళ్ళకి అంత తీరిక ఉంటుందని నేను అనుకోనండి.
అంత?
ముందు అసలు ఈయనకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి నాళ్ళు పట్టింది, ఇచ్చిన తర్వాత ఒక్కరోజు మీటింగ్, ఆ రెండు రోజులు అక్కడ మీటింగే అయ్యింది. ఆ తర్వాత ఏం జరిగింది, మొన్న స్టేజీ మీద మోడీని కలవడమే కదా ఇన్నాళ్ళ తర్వాత జరిగినటువంటిది.
అవును. అవును.
కాబట్టి వాళ్ళేమి ఈయనకో ఈయన్ని ఈయనకి ట్రైనింగ్ ఇచ్చి ఈయన్ని తయారు చేసి రోజు కూర్చోబెట్టుకోవాలని వాళ్ళు అనుకోవట్లే. వాళ్ళకేంటంటే ఓ రకంగా ఆంధ్రాలో శాంతం జీరో, రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రం ఇంక్లూడింగ్ కేరళతో సహా సీట్లు సాధించగలమన్న నమ్మకం వచ్చింది దఫా, కేరళతో సహా. ఒక్క ఆంధ్రాలో మా వల్ల కాదని ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చేతులు ఎత్తేశారు. కాబట్టి ఇక్కడ పవన్ కళ్యాణ్ని ముందు పెట్టి కనీసం ఒకటి రెండు గెలిచిన ఆరు తీసుకుంటే ఆరిట్లో ఆరు గెలిచి
అంటే అది ఎక్కడ ఎక్కడ నాయకుల లోపమా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ అంతర్గతంగా సర్వేలు చేయించుకుంటుంది ప్రతి రాష్ట్రంలో అనేది. అలా అలాగే వెస్ట్ బెంగాల్లో పెరిగిందని చెప్పుకున్నా, కేరళలో పెరిగిందని చెప్పుకున్నా దానికి కారణం అది, ఇంక్లూడింగ్ ఆంధ్ర అని కూడా. కానీ ఇక్కడ నాయకులు డిసప్పాయింట్ చేస్తున్నారా అధిష్టానాన్ని నిజంగా లేదా ఓటు శాతం?
అంతే కదా. ప్రాక్టికల్గా దానికి ఉన్న ఓట్ బ్యాంక్ని పోలరైజ్ చేయడంలో విఫలమయ్యారు. ఇప్పుడు సోమవీర్రాజుని మార్చేయడం, పురంధేశ్వరి వచ్చారు. పురంధేశ్వరికి ఈ టైప్ ఆఫ్ యాక్టివిటీ అలవాట్లేదు, ఎప్పుడు పార్టీ అధ్యక్షురాలుగా నడిపిన అలవాట్లేదు, లేదా ఒక పార్టీని నడిపిన చరిత్ర లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన ఏరియాలో తను పార్లమెంట్ అభ్యర్థిగా ఉంది, మిగతా చోట్ల ఇన్ఛార్జిగా వేసినప్పుడు అక్కడ లోకల్ వాళ్ళే చూసుకుంటారు, పై పైన వ్యవహారాలే ఇవి చూసి రావాలి బీజేపీ తరఫున వెళ్ళినప్పుడు.
హ్మ్. హ్మ్.
పార్టీని సంస్థాగతంగా వ్యవస్థీకరించడం అన్నటువంటిది పార్టీ చెప్పినట్టు ఆ రూల్ ప్రకారం కమిటీలు వేయడం, ఇదే కార్యక్రమం మీటింగులు పెట్టి చేసింది తప్పించి
అంటే ఎలక్షన్ క్యాంపెయినింగ్‌లో మాత్రం అనుభవం ఉంది కదా ఆమెకు.
అంటే ఎలక్షన్ క్యాంపైన్ కాదు కదా కావాల్సింది.
లాస్ట్ టైమ్ ఎలక్షన్ ఎన్నికల ప్రచార కన్వీనర్, జాతీయ కన్వీనర్‌గా కూడా ప చేసినట్టున్నారుగా ఆమె అక్కడ?
నేను అంటుంది అదే, ప్రచారము సభలు ఇవి వేరు, అది కూడా ఏముంది మనం వెళ్ళి మాట్లాడొస్తాం బేసిక్గా.
ఆ! హ్మ్. అంటే ఎలా కమిటీలేయడం, అందరిని సమన్వయపరచడం.
పార్టీని సంస్థాగతంగా నడపడం అన్నటువంటిదే మూలం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడు, నా పార్టీ సంస్థాగతంగా లేదు, పదేళ్ళైనా కూడా బూత్ కమిటీ లెవెల్లోనే నాకు మనుషులు లేరు, పోల్ మేనేజ్మెంట్ చేయడానికి లేదు అంటున్నాడు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అదే కదా ఇప్పుడు బీజేపీకి సమస్య.
హ్మ్.
బీజేపీకి ఎంతవరకు ఉండేవాళ్ళు, వాళ్ళని ఈవిడ చైతన్యపరిచి యాక్టివ్లోకి తీసుకురాలేకపోయింది,
హ్మ్. బీజేపీలో కూడా ఆ పరిస్థితుందా?
యాక్టివ్ చేయలేదు కదా ఆవిడ.
హ్మ్.
కమిటీలు ఉన్నాయి, ప్రతి శక్తి కమిటీలు అని వేశారు, కానీ దాన్ని యాక్టివేట్ చేసి అగ్రెసివ్గా వెళ్ళాలి కదా, ఎక్కడ వెళ్ళారు బేసిక్గా?
అవును. కమిటీలున్నాయి కదా! బూత్ లెవెల్‌లో. హ్మ్. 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 హ్మ్.
రెండవది, ఆంధ్రప్రదేశ్లో మీడియా అన్నటువంటిది వీళ్ళకి పూర్తి విరుద్ధంగా ఉంది కాబట్టి ఎక్కడా కూడా వాళ్ళు చేసే ఆ ప్రయత్నానికి తగ్గట్టుగా లేదు.
హ్మ్.
ఇప్పుడు దీనికే మీకు తమిళనాడులో కానీ తెలంగాణలో కానీ బండి సంజయ్ కానీ అన్నామలై కానీ ఏం చేశారంటే, పార్టీ అవగాహన ఉన్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళందరితో మీటింగులు పెట్టి వాళ్ళతో సోషల్ మీడియా అకౌంట్లు ఓపెన్ చేయించి లేదా ఉన్న వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాటి ద్వారా ప్రతి మీటింగ్ది కూడా విజువల్స్ అవన్నీ వాళ్ళకి వెళ్ళేటట్టు చేస్తూ ఆ తమ్నైల్స్ ఆ టైటిల్స్ అవన్నీ ఇస్తూ అదొక సర్క్యులేటింగ్ ఒక బూమ్ తెప్పించారు. ఇప్పుడు మీకు లేకపోతే అన్నామలైకి వాళ్ళ పిఎంకే వచ్చి జాయిన్ అయ్యింది, ఏఐఏడిఎంకే ప్లేస్ని ఆక్యుపై అయింది.
హ్మ్.
ఇక్కడ ఒక సైద్ధాంతిక పాలసీ ఉంటుంది. బీజేపీ సుదీర్ఘకాలం పాటు నష్టపోయింది ఏంటంటే తమిళనాడులో ఏఐఏడిఎంకే తమ శత్రువు అని భావించలే, డిఎంకే తన శత్రువు అని భావించింది.
హ్మ్.
ఎందుకంటే డిఎంకే అనేటువంటిది పూర్తి దాన్ని ఏమంటారు మన ద్రవిడ పార్టీ కింద ద్రవిడ పార్టీ కింద యాంటీ హిందుత్వ సెంటిమెంట్తో ఉంటుంది కాబట్టి దాన్నే తమ శత్రువుగా భావిస్తూ వచ్చింది.
ఆ! ద్రవిడ పార్టీలు. హ్మ్. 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 హ్మ్.
అన్నా డిఎంకే అంటే కాస్త పాజిటివ్ దృక్పథంతో ఉంది. ఒకవేళ అన్నా డిఎంకే తమతో కలవకపోయినా ఒక స్పేస్ అంటే ఇక్కడ ఇద్దరు ఫైటర్స్ ఉన్నారు, ఏఐఏడిఎంకే డిఎంకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళల్లో మనం ఎవరిని కొడితే ఆ ప్లేస్ వెళ్ళగలం అన్నటువంటి దగ్గర డిఎంకేని కొడితే వెళ్ళగలం అనుకుంది.
హుహు. హ్మ్.
కానీ అన్నామలై వచ్చి చెప్పింది ఏంటంటే, అరే పెచ్చోళ్ళలారా, డిఎంకే ఓట్ బ్యాంక్ ఇవాళకి ఇవాళ మనకు షిఫ్ట్ అవ్వదు, మనం వాడిని మార్చేయలేము, ముందు ఏఐఏడిఎంకేని కొట్టాలి, మనం మిత్రపక్షం అని దాన్ని ఎత్తిన పెట్టుకుంటే మనం ఎట్లా ఎదుగుతాం అని అధినాయకత్వానికి చెప్పి ముందు ఏఐఏడిఎంకేని కొట్టడం బిగించేశాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
దాంతో పొత్తుని వివేదించాడు, ఫుల్ ప్లెడ్జ్డ్గా భారతీయ జనతా పార్టీని పటిష్టం చేశాడు.
హ్మ్. అవును.
దాని ఇంపాక్ట్ ఏమైంది, పార్లమెంట్ ఇదే మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో మూడవ స్థానానికి దేశ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసింది.
హ్మ్.
ఇంతకుముందు ఏడో స్థానంలో ఉండేది.
ఓకే.
అలాగే చెన్నైలో ఏకంగా రెండో స్థానానికి వచ్చి ఏఐడిఎంకే మూడో స్థానానికి వెళ్ళింది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఇప్పుడు ఏమైంది, శరత్ కుమార్ పార్టీ వచ్చి చేరిపోయింది, పిఎంకే వచ్చి చేరిపోయింది, ఇట్లాగా.
అవును. అవును. హ్మ్.
అలాగే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఏం చేయాలి, నువ్వు ఇవాళకి ఇవాళ వైఎస్ఆర్సీపీని పడగొట్టేసేసి భారతీయ జనతా పార్టీకి ఓట్లు టర్న్ కావు.
అవును.
ఎందుకు? అక్కడ ద్రవిడ ఎట్లాగా, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అట్లాగా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం కొట్టాలి ముందు? తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టాలి.
అవును.
తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టేటటువంటి కాన్సెప్ట్ మానేసి తెలుగుదేశంతో కలిసి వెళ్దామని చెప్పి ఇందులో ఉన్నటువంటి తెలుగు నాయకులు అందరూ కలిసి ప్రిపేర్ అయితే ఇంకా వీళ్ళు ఫార్ములా ఎక్కడుంది, వీళ్ళ దగ్గర పాలసీ ఎక్కడుంది?
హ్మ్. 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 హ్మ్.
అది సోమవీర్రాజు అది కనిపెట్టాడు, ప్రారంభించాడు.
హ్మ్. హ్మ్.
ఆ సోమవీర్రాజుని తొక్కేయడానికి పవన్ కళ్యాణ్ వాడారు వీళ్ళు.
అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ ద్వారా సోమవీర్రాజుని పక్కన పెట్టించి ఫైనల్గా మళ్ళీ తెలుగుదేశం అండర్లోకి తెచ్చేలాగా చంద్రబాబు స్కెచ్ నడపగలిగారు.
అవును.
దాని ఇంపాక్ట్ ఇవాళ రోజున అక్కడ సినిమా కనబడుతుంది.
చంద్రబాబు ట్రాప్‌లో ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ పడుతున్నారేమో అనేది ఆయన మాటలు బట్టి ఒక చిన్న డౌట్. ఎందుకంటే మొన్నటి వరకు మనం కూడా విన్నాం, జనసేన టీడీపీని గెలిపించండి మేము అధికారంలోకి వస్తే, ఇప్పుడు ఎన్డీఏ అలయన్స్ని గెలిపించండి. ఈయనకంటూ ఒక వ్యూహం ఉంది, అంతకుముందు ఒక షణ్ముఖ వ్యూహం అని చెప్పి చెప్పింది ఈయన. అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి. మాటల వెనక ఆంతర్యం ఏంటి?
అంటే మీరు ఇక్కడ చంద్రబాబు ట్రాప్ వేశారని నేను అనుకోను.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఒక వ్యూహంతో ఉన్నాడు ఆయన, వ్యూహంతో ఉన్నాడు ఆయన.
అదే అంటున్నాను, ఆ వ్యూహం ఇంకా ఉన్నారా? ఉమ్.
ఆయన వ్యూహం ఏంటంటే ముందు తన అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి,
ఉమ్. ఉమ్.
అందుకు తను ఒక్కడి వల్ల కాదు, చంద్రబాబు సహాయం తీసుకోవాలి.
ఉమ్.
రెండవది తన పార్టీ ఎదగాలి, కనీసం పది మంది ఎమ్మెల్యేలు వెనకాల ఉండాలి, కొన్ని మంత్రి పదవులు కొన్ని సీట్లు సాధించాలి.
ఉమ్. ఉమ్.
అది తన ఒక్కడి వల్ల కాదు, అది తెలుగుదేశం వలన అవుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి తెలుగుదేశంతో సహవాసం ద్వారా ఇది సాధించుకుంటూ వస్తే ముందు పార్టీని నిలబెట్టుకుంటే నెక్స్ట్ ఎలక్షన్స్ టైంకి వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కొట్టుకుంటారు కదా, తెలుగుదేశమే గెలుస్తుందా వైసీపీనే గెలుస్తుందా?
ఉమ్. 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 అవును. హ్మ్. ఉమ్.
వాళ్ళిద్దరూ కొట్టుకుంటున్నప్పుడు మధ్యలో తను జనంలో ఓ ప్రజాప్రతినిధిగా ఉంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఓడిపోయిన వ్యక్తిగా తను చేస్తున్నటువంటి ప్రచారానికి వాల్యూ రావట్లా, జనాలు పట్టించుకోవట్లా.
ఉమ్. ఉమ్.
అదే అసెంబ్లీలో గెలిచి అడుగు పెడితే ఒక టెంపో ఉంటుంది కదా, ఇంకోటి ప్రజాప్రతినిధిగా ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు దాకా మాట్లాడుతుంటే నువ్వే రెండు చోట్ల ఓడిపోయాను అందరూ ఎక్కిరిస్తున్నారు.
హ్మ్. అవును. అవును.
కాబట్టి తన ఆలోచన ఏంటంటే నే ముందు నేను అసెంబ్లీలోకి అడుగు పెట్టాలి, సింగిల్గా వల్ల కాదు, బీజేపీతో వల్లనవుతుందని నమ్మకం లేదు, ఎందుకంటే వీళ్ళిద్దరి ఫైట్ మధ్యలో నలిగిపోతాడు తను.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి ఏదో ఒక వైపుకి వెళ్ళిపోతే ఒకటి తెలుగుదేశం వాళ్ళు తన పట్ల సాఫ్ట్ కార్నర్తో ఉంటారు అప్పుడు ఫ్యూచర్లో కూడా.
ఉమ్. హ్మ్. హ్మ్.
రెండవది డబ్బులు ఖర్చు వాళ్ళు చూసుకుంటారు మ్యాక్సిమం, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్లే డబ్బులు చూసుకుంటారు, జనసేన ఎమ్మెల్యే క్యాండిడేట్లకు కూడా.
అవును. అంతే కదా! హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో తన వాళ్ళకి కొంతమందికి ఇచ్చుకుంటాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సుందరపు విజయ్ కుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే నా నానాజీ లాంటి వాళ్ళు, కందుల దుర్గేష్ లాంటి వాళ్ళు, ఇట్లాంటి కొంతమందికి, అందరికీ ఇవ్వలేకపోయినా కొంతమందికి ఇచ్చుకుంటాడు.
హ్మ్. హ్మ్.
కొంతమంది తన వెనకాల రేపు అసెంబ్లీలో అడుగు పెడతారు.
హ్మ్.
అప్పుడు రేపు గెలిచినా ఓడినా తనదంటూ ఒక శాసనసభ పక్షం అసెంబ్లీలో ఉంటుంది.
అవును.
దీన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఇదిగో వీళ్ళిద్దరి వ్యూహం కంటే నాది వ్యూహం కరెక్ట్ అని చెప్పుకోవాలని అనుకుంటున్నారని నేను అనుకుంటున్నా.
అంటే నేను అనుకునేది వ్యూహంలో పార్ట్ వన్ మూడు పార్టీని కలపడం, అలయన్స్ చేయడం, అది సక్సెస్ అయిపోయింది, ఒక వ్యూహం అయిపోయింది. సెకండ్, ఇప్పుడు ఆయన ఓట్లు అడుగుతున్నారు, నేను ఇప్పటివరకు అడగలేదు, ఫస్ట్ టైం అడుగుతున్నాను దశాబ్దం తర్వాత. ఇది పార్ట్ టూ అంటే ఇదే వ్యూహం నడుస్తుందా?
అదేం లేదు, అది క్యాజువల్గా ఆయన మాట్లాడేస్తుంటాడు, బోళాగా చాలా మాట్లాడేస్తుంటాడు. ఇది మొన్న గనక అసలు రాష్ట్రంలో కార్యక్రమం అంతా కూడా అంటే ఈ వ్యవహారం అంతా నేనే నడిపాను ఇట్లాంటివన్నీ కూడా ఆయన ఆయన మాట్లాడేదంతా బోళాగా ఉంటుంది.
అవును.
ఆ బోళాగా మాట్లాడేదాన్ని లైట్ తీసుకోవాలి కానీ దాన్ని సీరియస్గా తీసుకోవడానికి అంతే కదా.
అంటే బాగా మాట్లాడి నిజాలు చెప్పేస్తున్నారేమో అని పవన్ కళ్యాణ్, అంతేనా? రైట్, చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఇంకా నడుస్తోందా, కంటిన్యూ అవుతుందా? అర్ధిస్తున్నారు ఫస్ట్ టైం ఆయన దశాబ్దం తర్వాత ఓటు అడిగే అర్హత లభించింది అని. మరి ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా? చూద్దాం ఫలితాల తర్వాత.